అందరికీ నమస్కారం. ఈ రోజు ఉదయాన్నే నుంచి మన అమలాపురం నియోజకవర్గంలో సోషల్ మీడియాలో శెట్టిబత్తుల రాజబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతుందని ఒక దుష్ప్రచారం కొనసాగుతోంది. దయచేసి జన సైనికులు, JanaSenaParty నాయకులు, వీర మహిళలు, నా అభిమానులు ఎవరూ కూడా ఇటువంటి దుష్ప్రచారం నమ్మవద్దని, మానసిక స్థైర్యాన్ని కోల్పోవద్దని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయినప్పటి నుంచి మనమంతా కూడా నిరంతరం శ్రమిస్తూ JanaSenaPartyని వాళ్ళంత పటిష్టంగా మన నియోజకవర్గంలో మనం తీసుకొచ్చాం. కేవలం శెట్టిబత్తుల రాజబాబు అనేవాడికి టికెట్ రాకూడదు, టికెట్ వస్తే పోటీ చేస్తే గెలుస్తాడనే ఒకే ఒక కుట్రతో మన మీద ఈవేళ ఈ ట్రోల్ చేస్తా ఉన్నారు. జన సైనికులు, JanaSenaParty నాయకులు, వీర మహిళలు, నా అభిమానులందరికీ మీకు మాటిస్తా ఉన్నాను, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా, రాజాబాబు కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా JanaSenaPartyని కానీ pawankalyan గారిని కానీ వదిలిపెట్టడం చెప్పి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాను. మీరందరూ ధైర్యంగా ఉండండి, దుష్ప్రచారం తిప్పుకొట్టండి. అసలు జరిగిన విషయం పార్టీకి ఇప్పటికే చెప్పడం జరిగింది. పార్టీ అనుమతి కోసం చూస్తా ఉన్నాను. పార్టీ అనుమతి ఇచ్చిన మీదట దీని పూర్వపరాలు, అసలు ఏం జరిగింది, దీని వెనక ఉన్న కుట్ర, ఇది ఒక చాలా పెద్ద కుట్ర దాగి ఉంది. ఆ కుట్రను ఛేదించడానికి ప్రెస్ మీట్ పెడతాను త్వరలోనే. విలేకరుల సమావేశంలో అన్ని విషయాలు వివరిస్తాను. ఈ లోపట జన సైనికులు కానీ, JanaSenaParty నాయకులు కానీ, వీర మహిళలు కానీ, అభిమానులు కానీ ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహం చెందకుండా మన JanaSenaPartyని గెలిపించుకోవడం మన ధ్యేయంగా మనం ముందుకు ప్రయాణం చేద్దామని, ఎన్ని అవాంతరాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని అపోహలు, ఎన్ని కుట్రలు చేసినా విజయం మనదేనని జనసేనదని చాటి చెప్పడానికి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకు వెళ్లాలని తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ మాటిస్తా ఉన్నాను, నా కంఠంలో ప్రాణమున్నంత వరకు JanaSenaPartyని వదిలిపెట్టేది లేదని మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. త్వరలోనే విలేకరుల సమావేశంలో పూర్తి విషయాలు మీ అందరికీ విశదీకరిస్తానని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై pawan kalyan గారు.